బాగా చేశారు ఉదయ. మా స్క్రాచ్ అడ్వెంచర్ యొక్క ఈ పాఠంలో మనం నేర్చుకున్న వాటిని పునశ్చరణ చేసుకోవడానికి కొంత సమయం కేటాయిద్దాం. సరే, ఖచ్చితంగా. ఈరోజు మనం ఏం నేర్చుకున్నామో చెప్పగలరా? కథ చెప్పే ప్రాజెక్ట్ను రూపొందించడానికి ప్రసార ఈవెంట్ని ఎలా ఉపయోగించవచ్చో మేము తెలుసుకున్నాము. మంచి ఉద్యోగం. నేను కోడింగ్ నేర్చుకోవడం ఆనందించాను. ఈరోజు మీరు ఇంకా ఏం నేర్చుకున్నారు? మనం ప్రసార ఈవెంట్ను ఉపయోగించి రెండు స్ప్రిట్లను ఒకదానితో ఒకటి సంభాషించుకునేలా చేయగలము. ఒకరు సందేశం పంపితే మరొకరు అందుకుంటారు. అవును, మీరు త్వరగా నేర్చుకున్నారు. ధన్యవాదాలు. మీరు దానిని చాలా తేలికగా చేశారు. చాలా బాగుంది. మనం రాబోయే పాఠంలో స్క్రాచ్ ప్రోగ్రామింగ్లో మరిన్ని బ్లాక్లను తెలుసుకుందాం. ధన్యవాదాలు. ఈ బ్లాక్లను తెలుసుకోవడానికి మరియు ప్రయత్నించడానికి నేను వేచి ఉండలేను.